ఏడు కొండలవాడైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి గారి దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి భక్తులందరికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కదిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ బిఎస్ మక్బూల్ అన్న గారి తరఫున దేవదేవుని ప్రతి భక్తునికి శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేసుకుంటున్నాం. సోదరులారా, ఏదైతే ప్రపంచంలోనే ప్రసిద్ధిగాంచినటువంటి తిరుమల తిరుపతి పుణ్యక్షేత్రం, ఆ పుణ్యక్షేత్రంలో కొలువైనటువంటి ఏడు కొండల వాడైనటువంటి శ్రీనివాసుడు, ఆ పుణ్యక్షేత్రంలో లభించే ప్రసాదం హిందువులకు అది మహాప్రసాదంగా భావిస్తారు. హిందువులే కాదు, హిందూయేతరులు కూడా ఆ ప్రసాదాన్ని గౌరవంగా స్వీకరించే ప్రపంచంలోని గొప్ప సంప్రదాయం గల టెంపుల్ ఏదైనా ఉందంటే అది శ్రీ శ్రీనివాస ఏడుకొండలవాడ వెంకటేశ్వర స్వామి టెంపుల్. అటువంటి మహాప్రసాదాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే గత ఎలక్షన్లలో కూటమి మూడు పార్టీలు కలిసి పోటీ చేసినా 40% ఓటు బ్యాంకును దక్కించుకున్న ఏకైక పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి గారి ఇమేజ్ని దూరం చేయాలని, అలాగే జగన్మోహన్ రెడ్డి గారిని హిందువులను దూరం చేయాలని ఒక మహాకుట్ర చంద్రబాబు నాయుడు అతని కూటమి ప్రభుత్వం కలిసి తీసుకున్న ఒక పన్నాగంలో భాగంగా ఏదైతే మహాప్రసాదంగా భావిస్తున్నామో ఆ మహాప్రసాదంలో కల్తీ జరిగిందని చెప్పేసి దేశవ్యాప్తంగానే కాదు ప్రపంచవ్యాప్తంగా శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి చెడ్డ పేరు వచ్చే విధంగా ఈ కూటమి ప్రభుత్వం చేసింది. కానీ సిట్ కానీ సుప్రీంకోర్టు కానీ తేట తెల్లమయ్యే విధంగా ఎవరైతే ఈ కుట్రలు పన్నారో చెప్పుతో కొట్టే విధంగా తీర్పు చెప్పడం జరిగింది. లడ్డూలో ఎటువంటి కల్తీ జరగలేదు అని చెప్పేసి తీర్పు ఇవ్వడం జరిగింది. కానీ ఆ తీర్పును కప్పిపుచ్చుకొని మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన, జగన్మోహన్ రెడ్డి గారి పైన నిందలు వేసే కార్యక్రమాన్ని ఈ కూటమి పెద్దలు చంద్రబాబు నాయుడు గారు చేస్తూ ఉంటే నిజంగా ఒక ముస్లింగా చెప్పదలుచుకున్న వెంకటేశ్వర స్వామి అనేది భక్తులకు ఎటువంటి నమ్మకం ఉందో మహిమగల దేవుడు అని చెప్పేసి ఒక ముస్లింగా చెప్పదలుచుకున్నా. నిజంగా అలిపిరిలో ప్రాణం పోసిన భగవంతుడే వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో ఈ చంద్రబాబు నాయుడు కానీ, సనాతని అని చెప్పుకునే పవన్ కళ్యాణ్కి కానీ, వీళ్ళ పార్టీల్ని బంగాళాఖాతంలో కలపక తప్పడు వెంకటేశ్వర స్వామి. ఈ నిజాన్ని గ్రహించుకోక ఇప్పటికైనా ప్రతి ఊర్లోనూ కొంతమంది పచ్చ మీడియా వాళ్ళు పచ్చ మాటలు మాట్లాడుతూ ఉన్నారు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక్కటే చెప్పదలుచుకున్నాం, ఎవరితోనైనా పెట్టుకోండి.